మీ PAN card దుర్వినియోగం అవుతుందా? మీకు తెలియకుండా మీ PAN card పైన వేరే ఎవరైనా రుణం తీసుకున్నారనే అనుమానం మీకుందా? ఈ సందేహానికి కేవలం 5 నిమిషాల్లోనే వివరణ తెలుసుకోండి. మరి అంతకన్నా ముందు నా పేరు Jayaramakrishna. Welcome to our channel Rk Facts And Techlogical. నేటి కాలంలో దాదాపు ప్రతి ఒక్కరూ PAN card తీసుకుంటున్నారు. బ్యాంక్ అకౌంట్లకు తప్పనిసరిగా లింక్ చేయాలనే రూల్ తర్వాత అందరి దగ్గర పాన్ కార్డులు అయితే ఉంటున్నాయి. అయితే గ్రామీణ ప్రాంతాల్లో చాలా మందికి PAN card ప్రాముఖ్యత తెలియదు. దాని మీద అవగాహన లేక కొన్ని చోట్ల తమ పాన్ వివరాలను బహిర్గతం చేస్తూ ఉంటారు. ఇదే అదనుగా మోసగాళ్ళు అడ్డదారుల్లో పాన్ వివరాలను సేకరిస్తూ సదరు డేటాను తాము చేసే మోసాలకు ఇష్టారీతిన వాడేస్తున్నారు. గిరిజనుల పాన్ కార్డులను సేకరించి వాళ్ళ పేరిట కోట్లాది రూపాయలు బ్యాంకు నుంచి తీసుకున్న ఘటనలు తరచూ వెలుగులోకి వస్తున్నాయి. ఈ అక్రమార్కుల ఆగడాలకు అడ్డుకట్ట వేయాలంటే ముందుగా మీ PAN card భద్రంగా ఉందో లేదో తెలుసుకోవటం చాలా ముఖ్యం. మరి దాన్ని ఎలా తెలుసుకోవాలి అంటే, డిజిటల్ మోసాలు రోజురోజుకు పెరుగుతుండటంతో వ్యక్తిగత సమాచారానికి రక్షణ లేకుండా పోయింది. ప్రజల గుర్తింపు కార్డులు దుర్వినియోగానికి గురవుతున్న ఘటనలు నానాటికి ఎక్కువ అవుతున్నాయి. ముఖ్యంగా PAN card వివరాలు ఉపయోగించి థర్డ్ పార్టీ వ్యక్తులు రుణాలు తీసుకుంటున్న ఘటనలు కోకొల్లలు. అలా మీ పేరు మీద ఎవరైనా ఫేక్ లోన్ తీసుకుంటే అది ఖచ్చితంగా మీ క్రెడిట్ స్కోర్ను ప్రభావితం చేస్తుంది. అందుకే మీరు తీసుకోలేని రుణాలు మీ PAN card number ఆధారంగా రిజిస్టర్ అయ్యాయా లేదా అనే విషయాల్ని తెలుసుకోవటం చాలా అవసరం. మీ PAN card ఆధారంగా సిబిల్, ఎక్విఫాక్స్, ఎక్స్పీరియన్ వంటి క్రెడిట్ బ్యూరోల వద్ద నుంచి ఫ్రీగా లేదా చెల్లింపు ద్వారా మీ క్రెడిట్ రిపోర్ట్ అనేది తీసుకోండి. ఈ రిపోర్ట్లో మీరు తీసుకున్న అన్ని లోన్లకు సంబంధించిన వివరాలు ఉంటాయి. క్రెడిట్ కార్డ్ లావాదేవీలు, బకాయిలు, ఎంక్వైరీలు ఉంటాయి. మీరు అప్లై చేయలేని ఏవైనా లోన్ల గురించి హార్డ్ ఎంక్వైరీలు ఉంటే వెంటనే అలర్ట్ అవ్వండి. అవి అనుమానాస్పదమైనవే అని నిర్ధారణ అయితే ఎవరైనా మీ పాన్ వివరాలు ఉపయోగించి లోన్ అప్లై చేసి ఉండే అవకాశం ఉంటుంది.
మోసపోతే ఏమి చేయాలి? మీరు తీసుకోలేని లోన్ల వివరాలు రిపోర్ట్లో కనిపించినట్లయితే సంబంధిత బ్యాంకుకు రాతపూర్వకంగా ఫిర్యాదు చేయండి. మీ పాన్ డేటా మిస్యూజ్ అయ్యిందని వివరించండి. అలాగే వాళ్ళ నుంచి ఒక అక్నాలజ్మెంట్ అనేది తీసుకోండి. దాన్ని తీసుకుని వెళ్ళి సమీప పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ని నమోదు చేయించండి. మోసం జరిగిందని రిజిస్టర్ చేస్తే భవిష్యత్తులో తగిన చర్యలు తీసుకోవచ్చు. అలాగే ఆర్బీఐ అంబుడ్స్మన్కు ఫిర్యాదు చేయండి. దీన్ని మీరు మెయిల్ ద్వారా కూడా చేయవచ్చు. Pan card దుర్వినియోగాన్ని ఎలా నివారించాలి? మీ పాన్ నెంబర్ లేదా ఆధార్ నెంబర్ని ఎవరికీ షేర్ చేయకండి. అనధికారిక వెబ్సైట్లలో మీ వివరాలని అప్లోడ్ చేయకండి. రిటైల్ స్టోర్లలో మీ పాన్ డేటా ఇచ్చే ముందు ఆ సంస్థ నిజమైనదా కాదా అని నిర్ధారించుకోండి. Pan card పోతే వెంటనే డూప్లికేట్ కోసం అప్లై చేసుకోండి. కొన్ని నెలల పాటు మీ క్రెడిట్ రిపోర్ట్ను గమనిస్తూ ఉండండి. ఫైనాన్షియల్ యాప్స్, లోన్ అప్లికేషన్లకు బలమైన పాస్వర్డ్లతో పాటు 2 ఫ్యాక్టర్ అథెంటికేషన్ సెట్ చేసుకోండి. అలాగే ఎస్ఎంఎస్ లేదా ఈమెయిల్ నోటిఫికేషన్లు ఎప్పుడూ ఆన్లో ఉండేలా చూసుకోండి. సో ఫ్రెండ్స్, మరి నేను మీకు ఈరోజు చెప్పాలనుకున్న టాపిక్ అయితే ఇది. ఈ టాపిక్ అనేది మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే కామెంట్ బాక్స్లో ఒక హార్ట్ సింబల్ అయితే పెట్టండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి. అలాగే మరికొంతమందికి షేర్ చేసి ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్లో పెట్టుకుంటే నా నుంచి వచ్చే ప్రతి వీడియో కూడా మీ వరకు చేరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Love you to all. Thank you for watching. జై హింద్.